Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం ధ్యాన్ చంద్ అవార్డు గ్రహీతల గురించిన కొంత సమాచారాన్ని ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు దేశంలో అత్యున్నత క్రీడా పురస్కారం మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. ఈ అవార్డును ఇప్పటి వరకు 58 మందికి ప్రదానం చేశారు. దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జ్ఞాపకార్థం 1991-92లో ఈ పురస్కారాన్ని ప్రారంభించి రాజీవ్ ఖేల్ రత్న పేరుతో అందించేవారు. 2021 ఆగస్ట్ 6 నుంచి 2021 ఆగస్ట్ 6 నుంచి భారత హాకీ ప్లేయర్ మేజర్ ధ్యాన్ చంద్ పేరుతో అందిస్తూ ఉన్నారు. ఈ అవార్డు కింద 25 లక్షల రూపాయల నగదుతో పాటు ప్రశంసాపత్రం, పతకం అందజేస్తారు. ఏదైనా సంవత్సరం ప్రదర్శనలు ఆశించిన విధంగా లేవని కమిటీ భావిస్తే ఆ సంవత్సరం పురస్కార ప్రదానం జరగదు. బ్యాడ్మింటన్ విభాగంలో గతంలో పుల్లెల గోపీచంద్, సైనా నెహ్వాల్, పివి సెన్, ప్రమోద్ భగత్, కృష్ణ నాగర్, చిరాగ్ చంద్రశేఖర్ శెట్టి, రంకిరెడ్డి సాత్విక్ సాయిరాజ్ మొత్తం 7 ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డును అందుకున్నట్టుగా మనం చూస్తాం. మహారాష్ట్రకు చెందిన చిరాగ్ శెట్టితో కలిసి సాత్విక్ సాయిరాజ్ గత 5 ఏళ్లలో పలు అంతర్జాతీయ టోర్నీల్లో అద్భుత ప్రదర్శనలు చేసి పలు పతకాలు సాధించారు. ఇక ధ్యాన్ చంద్ అవార్డు గ్రహీతల్ని గనక ఒకసారి మనం చూస్తే, మొట్టమొదటిసారిగా రాజీవ్ ఖేల్ రత్న అవార్డు ప్రారంభించినప్పుడు ఈ అవార్డును స్వీకరించిన వ్యక్తి విశ్వనాథ్ ఆనంద్, జన్మస్థలం తమిళనాడు. 1991-92 సంవత్సరంలో ఈ అవార్డు అందుకున్నాడు. 92-93 సంవత్సరానికి గీత్ సేది, బిలియర్డ్స్, ఢిల్లీ. ఇక 94-95 సంవత్సరంలో కర్ణం మల్లీశ్వరి, వెయిట్ లిఫ్టింగ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినది.
క్రికెట్ విభాగంలో 1997-98లో సచిన్ టెండూల్కర్ మహారాష్ట్రకు చెందిన వ్యక్తిగా మనం చూస్తాం. 2000-2001 సంవత్సరం పుల్లెల గోపీచంద్ బ్యాడ్మింటన్ విభాగంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవాడు. తర్వాత ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించిన అభినవ్ బింద్రా 2001 సంవత్సరం షూటింగ్ విభాగం ఉత్తరాఖండ్ రాష్ట్రానికి చెందినవాడు. తర్వాత ఇలా 2005వ సంవత్సరంలో పంకజ్ అద్వానీ మహారాష్ట్రకి చెందినవాడు. ఇక క్రికెట్ విభాగంలో మహేంద్ర సింగ్ ధోని 2007వ సంవత్సరం బీహార్ రాష్ట్రానికి చెందినవాడు. 2008వ సంవత్సరం ఈ అవార్డును ప్రకటించలేదు. మనం ఇందాకే ఆలోచన చేశాం, ఏదైనా ఒక సంవత్సరం ప్రదర్శనలు ఆశించిన విధంగా లేవని కమిటీ గనక భావిస్తే ఆ సంవత్సరం పురస్కార ప్రదానం జరగదు. 2008లో ఈ పురస్కార ప్రదానం జరగలేదు. 2009 మేరీ కోమ్ మణిపూర్ రాష్ట్రానికి చెందినది. బాక్సింగ్ విభాగంలో ఈ పురస్కారాన్ని పొందినట్టుగా మనం చూస్తాం. తర్వాత సైనా నెహ్వాల్ హర్యానా బ్యాడ్మింటన్ విభాగంలో పొందింది. 2014వ సంవత్సరంలో కూడా ఈ పురస్కార ప్రదానం జరగలేదు. 2015లో సానియా మీర్జా మహారాష్ట్ర జన్మస్థలం. 2016 పివి సింధు బ్యాడ్మింటన్ విభాగం తెలంగాణ. 2016లో నలుగురు పొందినట్లుగా మనం చూస్తాం. పివి సింధు, సాక్షి మాలిక్, దీపా కర్మాకర్, జితూరాయ్. వారి విభాగాలు badminton, wrestling, gymnastic, shooting. PV Sindhu Telangana, Sakshi Malik Haryana, Deepa Karmakar gymnastic Tripura, Jitu Rai Nepal. ఇక 2018లో విరాట్ కోహ్లీ క్రికెట్ విభాగంలో ఢిల్లీ. 2020 సంవత్సరంలో రోహిత్ శర్మ క్రికెట్ మహారాష్ట్ర. 2021వ సంవత్సరంలో నీరజ్ చోప్రా అథ్లెటిక్ హర్యానా రాష్ట్రానికి చెందిన వ్యక్తి. తర్వాత 2021వ సంవత్సరంలో నీరజ్ చోప్రా, రవికుమార్ దహియా, లవ్లీనా బోర్గోహైన్, పి రవీంద్రన్ శ్రీజేష్, అవని లేఖరా, సుమిత్ అంటిల్, ప్రమోద్ భగత్, కృష్ణ నాగర్, మనీష్ నర్వాల్, మిథాలీ రాజ్, సునీల్ ఛెత్రి, మన్ప్రీత్ సింగ్ వీరందరూ కూడా 2021వ సంవత్సరంలో ధ్యాన్ చంద్ అవార్డు గ్రహీతలుగా మనం చూస్తాం. 2022వ సంవత్సరంలో శరత్ కమల్ టేబుల్ టెన్నిస్ విభాగంలో ఈ అవార్డు పొందాడు. 2023 సంవత్సరానికి ఇద్దరు ఈ అవార్డు పొందినట్టుగా మనం చూస్తాం. వా ఇద్దరు కూడా బ్యాడ్మింటన్ విభాగంలో పొందారు. చిరాగ్ చంద్రశేఖర్ శెట్టి మహారాష్ట్ర, రంకిరెడ్డి సాత్విక్ సాయిరాజ్ బ్యాడ్మింటన్ విభాగంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తి. ఇలా 2021వ సంవత్సరంలో 12 మంది ధ్యాన్ చంద్ అవార్డు స్వీకరించినట్టుగా మనం చూస్తాం. 2023వ సంవత్సరంలో ఇద్దరు పొందినట్లుగా మనం చూస్తున్నాం. ఇక క్రికెట్ నుంచి ధ్యాన్ చంద్ అవార్డు పొందిన వారిని గనక మనం చూస్తే సచిన్ టెండూల్కర్, మహేంద్ర సింగ్ ధోని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, తర్వాత మిథాలీ రాజ్. వీరు క్రికెట్ నుండి క్రికెట్ విభాగంలో ధ్యాన్ చంద్ అవార్డు గ్రహీతలు. చెస్ విభాగానికి వస్తే విశ్వనాథ్ ఆనంద్ చెస్ విభాగంలో 1991-92 మొదటి ధ్యాన్ చంద్ అవార్డు గ్రహీతగా మనం చూస్తాం. ఇలా మేరీ కోమ్ బాక్సింగ్ విభాగంలో, విజేంద్ర సింగ్ బాక్సింగ్ విభాగంలో, లవ్లీనా బోర్గోహైన్ బాక్సింగ్ విభాగంలో ఈ ధ్యాన్ చంద్ అవార్డును పొందినట్లుగా మనం చూస్తాం. ఇక ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తుల్ని కనుక మనం చూస్తే 1994-95 సంవత్సరంలో కర్ణం మల్లేశ్వరి వెయిట్ లిఫ్టింగ్ విభాగం ఆంధ్రప్రదేశ్, 2000-2001 పుల్లెల గోపీచంద్ బ్యాడ్మింటన్, 2023వ సంవత్సరంలో రంకిరెడ్డి సాత్విక్ సాయిరాజ్ బ్యాడ్మింటన్ విభాగంలో ధ్యాన్ చంద్ అవార్డు పొందినట్టుగా మనం చూస్తాం. ఇక తెలంగాణకు చెందిన వ్యక్తుల్ని కనుక మనం చూస్తే 2016 పివి సింధు బ్యాడ్మింటన్ విభాగంలో ధ్యాన్ చంద్ అవార్డు పొందింది. అలాగే 2021వ సంవత్సరంలో సునీల్ ఛెత్రి ఫుట్బాల్ విభాగంలో ధ్యాన్ చంద్ అవార్డు పొందినట్లుగా మనం చూస్తాం. ఇది ఫ్రెండ్స్ ధ్యాన్ చంద్ అవార్డు గ్రహీతలు, ఆ అవార్డును గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.